నేను రష్యాకి వచ్చిన చాలా రోజుల తర్వాత ఇట్లా భారీ వర్షం పడడం చూస్తున్నారు కదా. వర్షం మాత్రం మరి ఘోరంగా కొడుతుంది, బీభత్సంగా కొడుతున్నది బాగా భారీగా. రష్యాకి వచ్చిన చాలా రోజుల తర్వాత ఇట్లా భారీ వర్షం చూడడం ఇదే ఫస్ట్ టైం. మామూలుగా కొడతలే ఇక వర్షం. రామ్ రామ్ దోస్తులు, ఎట్లున్నారు? ఇంతకు ముందే రష్యాలో భారీ వర్షం, మేమున్న లొకేషన్లో మామూలు వర్షం కాదు. చూడండి మొత్తం గుంతలు నిండిపోయినాయి. ఇక వర్షం పడ్డాక ఎంత ప్రశాంతంగా పచ్చని చెట్లు. ఇదంతా ఓన్లీ సమ్మర్ లేకపోతే వర్షం పడ్డప్పుడే ఉంటుంది. మళ్ళా మంచు పడ్డప్పుడు ఇట్లా పచ్చగా ఏముండదు, మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి, చెట్లన్నీ చెట్ల ఆకులన్నీ రాలిపోతాయి. ఉండే ప్రాంతంలో కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తున్నది. ఇట్లా ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ వర్క్, ఇక్కడ ఏ అపార్ట్మెంట్ కట్టినా ఇట్లా play ground, basketball ground compulsory ఉంటుంది. ఇక ఇట్లా జిమ్ చేసుకోవడానికి కూడా, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా పెడతారు. ఒక్కొక్క దగ్గర ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఉండదు. కన్స్ట్రక్షన్స్ వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. అపార్ట్మెంట్ చూడండి ఎంత హైట్ కట్టిండ్రు. కంపల్సరీ గ్రౌండ్ ఫ్లోర్ కంపల్సరీ ఇక్కడ ఉంటుంది. అక్కడ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి దారి ఉన్నది. కంపల్సరీ ఇక్కడ ఏ అపార్ట్మెంట్ కట్టినా గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం ఉంటుంది, బంకర్ లెక్క. ఇక్కడ ఇక యుద్ధాలు అవి జరిగినప్పుడు కంపల్సరీ ఆ బంకర్లకు పోయి సేఫ్గా ఉండడానికి, ఆ బంకర్లో పోయి దాక్కోవడానికి కంపల్సరీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం బంకర్ లెక్క ఉంటుంది. ఇక్కడ ఏ యుద్ధం జరిగినా. మేము ఉండే హాస్టల్ ఏమో ఇక్కడ అక్కడ కనిపిస్తున్న దాంట్లో మేము ఉంటాం హాస్టల్లో. భారీగా వర్షం కొట్టింది. వర్షాకాలం నేను వచ్చినాక ఫస్ట్ టైం అయితే ఈ వర్షం, ఇంత వర్షం చూడటం మాత్రం. వెళ్ళి చూద్దాం వాటర్ ఇట్లా ఫ్లో అయినాయి ఎట్లా క్లీన్ చేస్తుందో చూద్దాం మిషన్. ఇక బంకర్స్ కింద ఇవి కనిపిస్తుంది, కింద బంకర్ లెక్క ఉంటాయి. చిన్న వెంటిలేటర్ లెక్క కనిపిస్తున్నాయి, అది లోపల బంకర్ లెక్క రూము. కన్స్ట్రక్షన్ వర్క్ ఇది నడుస్తున్నది. ఇట్లా క్లీన్ ఈ మిషన్ తోని ఇట్లా క్లీన్ చేస్తారు వాటర్. దీంతో క్లీన్ చేస్తారు. ఈ వాటర్ ఇట్లా నిల్వ ఉన్న వాటర్ని దాంతో క్లీన్ చేస్తారు ఆ మిషన్ తోని. అట్లా క్లీన్ చేస్తారు.
ఇది క్లీన్ ఉంటాయి ఇట్లా. ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టినప్పుడు కంపల్సరీ ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, ఇట్లా ప్లే గ్రౌండ్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇట్లా అన్ని కడుతూ ఉంటారు. ఇక్కడ RUSSIAలో బిల్డింగ్స్ పెద్ద పెద్దగా కడుతూ ఉంటారు. Say hi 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 నమస్తే.
Hi hi.
మన ఉజ్బెకిస్తాన్ ఆయన కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తాడు ఇక్కడ. రోజు కలుస్తుంటాం, మంచిగా మాట్లాడతారు మనతో.